ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఈ నెల 21వ తేదీన తలపెట్టిన భారత్ బంద్ను జయప్రదం చేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఐక్యవేదిక వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు పిలుపునిచ్చారు. వర్గీకరణపై రాష్ట్రాలకు అధికారం కల్పిస్తూ ఆదేశాలు ఇవ్వటం అప్రజాస్వామికమని అన్నారు.
స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలోని ఐక్యవేదిక కార్యాలయంలో సోమవారం సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పలువురు నాయకులు మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో అణగారిన వర్గాలను గుర్తించి అంటరానితనం, అసమానతలు తొలగించడానికి వారిని షెడ్యూల్డ్ కులాలుగా విభజించి రిజర్వేషన్ కల్పించారని అన్నారు. ఈ రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ జాబితాలో ఉన్న కులాల వారందరికీ వర్తించేలా కేటాయించడం జరిగిందన్నారు. రిజర్వేషన్లు ఏ ఒక్క వర్గానికి, కులానికి, జాతికి కేటాయించలేదన్నారు. దేశంలో 25% పైగా జనాభా కలిగిన వారికి రాజ్యాధికారం దక్కకూడదనే ఉద్దేశంతో రాజకీయ పార్టీలు కుట్రపూరితమైన ఆలోచనలతో వర్గీకరణ చిచ్చుపెట్టాయని విమర్శించారు. వర్గీకరణపై భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 341కి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేయటం అప్రజాస్వామికం, రాజ్యాంగ వ్యతిరేకమని అన్నారు. ఇందుకు నిరసనగా ఈ నెల 21వ తేదీన తలపెట్టిన భారత్ బంద్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో డివిజన్ అధ్యక్షులు కనపర్తి అనిల్, టౌన్ అధ్యక్షులు బండ్లమూడి నాని, అకిదాస్ కిరణ్ కుమార్, కనపర్తి అబ్రహం లింకన్, దారా రామకృష్ణ, ఏతాటి అనిల్, యనమద్రి శ్యామ్, బడుగు రమేష్, పిల్లి గంగాధర్, ఎడ్రపాటి స్టాలిన్, కర్ర రాజారత్నం, పిల్లి వాసు, అమృతలూరు సీయోను, చిక్కాల బెన్ని, పిల్లి ప్రేమరాజ్, బోరుగడ్డ గిరి, ఆర్ఏ సుధీర్, యాతం జై ప్రకాష్, కనపర్తి ప్రకాష్, వీసా డేవిడ్, గోళ్ల సందీప్, గాలి వెంకట్, పరిసారాజు, కనపర్తి శశి, పిల్లి అజిత్, కట్టా అనిల్, కనపర్తి మోహన్ రావు, ఉన్నవ సాల్మన్, కన్నెగంటి రమేష్, తాడిగిరి శరత్బాబు, అక్కిదాస్ రవి, కృపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి tenali డివిజన్ జేఏసీ ఆధ్వర్యంలో రేపు 21న భారత్ బంద్ జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల్ని హరించే విధంగా, మరి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు ఎస్సీలు అందరూ కూడా కలిసి ఉండవలసినటువంటి జీవన విధానం గడపాల్సినటువంటి పరిస్థితుల్లో వాళ్ళని విడదీసి మరి వాళ్ళని అన్యాయంగా వేర్వేరుగా వర్గ పోరాటంలో తీసుకొచ్చే భావనలో ఉంది. కాబట్టి ఇది మాలలకి 6, మాదిగలకు 3. అంటే ఎంత అన్యాయంగా ఉందంటే ఏబిసిడి వర్గీకరణలో సిడీలు అనేటువంటి 4 వర్గీకరించి అది ఒక వర్గానికే ఫేవర్ విధంగా వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆచరించింది. కాబట్టి తప్పనిసరిగా దాన్ని సవరణ చేయాలి. ఆ తీర్పును మేము అంగీకరించాం. ఆ తీర్పుకు వ్యతిరేకంగా మేము 21వ తారీఖున బంద్ను ప్రకటించాం. కాబట్టి మరి అందరూ కూడా దీనిలో పాల్గొని భారత్ బంద్ని 21వ తారీఖున అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
అట్టడుగు స్థాయి వారి వరకు రిజర్వేషన్ ఫలాలు అందటం అనేటువంటిది అందరూ కోరుకునేటువంటి అంశమే. అందుట్లో భాగంగానే 1950లో బాబాసాహెబ్ రాజ్యాంగాన్ని రాసినప్పుడు ఆనాటి జనాభా తమాషా ప్రకారం ఈ నిమ్న జాతీయులుగా పేర్కొనబడుతున్నటువంటి వాళ్ళకి 15% రిజర్వేషన్ కల్పించారు. ఈ 15%లో ఎవరైనా ఈ ఎస్సీ కులాలుగా చెప్పబడుతున్న దాదాపు 59 కులాలు, అందుట్లో ప్రధానంగా అందరికీ తెలిసినటువంటి మాలామాది కులాలు. ఈ 59 కులాలకి కలిపి 15% రిజర్వేషన్ ఇస్తే ఈ 15%ని మాలలే అధికంగా లబ్ధి పొందారని చెప్పి ఒక తప్పుడు నివేదికనిచ్చి కేవలం కొద్ది ఉపాధి కల్పనలో కొద్ది మాత్రం నామమాత్రంగా ఉన్నటువంటి వాళ్ళని చూపించి కేంద్ర ప్రభుత్వాన్ని తప్పుదావ పట్టించి వర్గీకరణకి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార వర్గం దాన్ని కొమ్ముగాయటం వల్ల మాల అనుబంధ కులాలు ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు కానీ, డి వర్గానికి సంబంధించిన వాళ్ళు కానీ, ఈరోజు సి వర్గంగా చెప్పబడుతున్న వాళ్ళు కానీ, అట్లాగే ప్రజా సంఘాలు కానీ, విప్లవ పార్టీలు కానీ, ఈ ప్రజా సంఘాలన్నీ కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి సామాజికంగా మాకు రావాల్సిన ఫలాలు మేమెంతో మాకు అంత ఇవ్వండి, అందుకు భాగంగా జనగణన చేయండి అనని అడుగుతూ ఈ భారత్ బంద్ని ప్రకటించాం. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని, ధర్మాసనం ఇచ్చిన తీర్పుని పునఃసమీక్షించాలని దాన్ని మా గట్టి డిమాండ్గా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక తరపున, అట్లాగే tenali జేఏసీ తరపున ఈ భారత్ బంద్ని విజయవంతం చేయవలసిందిగా ప్రధానంగా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి tenali డివిజన్ జేఏసీ పక్షంగా 21వ తారీఖున జరగబోయే ఈ బంద్ని, భారత్ బంద్ని జయప్రదం చేయవలసిందిగా, మన నిరసనని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని కదిలించే విధంగా అందరూ ఉద్యుక్తులై ముందుకు రావాల్సిందిగా కోరుతూ జై భీమ్, జై మాలా, జై భీమ్.
ఈరోజు రిజర్వేషను విభజించటం అనేది సోదరులు చెప్పినట్టుగా అది ఎంత హేయమైన చర్య అంటే, ఒక అధికారాన్ని వాళ్ళు పార్లమెంటు ద్వారా జరగాల్సింది, అసెంబ్లీ ద్వారా జరగాల్సినటువంటి ఆ ప్రజాభిప్రాయాన్ని చర్చనీయం అనేది లేకుండా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టానుసారంగా కోర్టుల్ని, జడ్జీల్ని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అధికారుల్ని మార్చినట్టుగా రిజర్వేషన్లని కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి కావాల్సిన వర్గాన్ని ఒక విధంగా మద్దతు ఇచ్చుకున్నట్టు విధంగా ఈ రిజర్వేషన్ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం అనేది మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే దానిలో ఉన్న సాధక బాధకులు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నష్టాలు జరిగినటువంటి మా జాతిలో ఉన్నటువంటి మాకు మాత్రమే తెలుస్తాయి. ఎందుకంటే అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మాల సంఘం నాయకులు, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి ఎంపీలు, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి దీని గురించి ఆలోచించాలి. మీరు నిజంగా నిజాయితీగా చేయదలుచుకుంటే ప్రజాభిప్రాయ సేకరణ తీయాలా, అలాగే కులగణన చేపించాలా, అలాగే పార్లమెంట్లో చర్చ పెట్టాలా, రాజ్యసభలో కానీ ఉభయసభల్లో చర్చ పెట్టాలా. దానికి ఆమోదం పొందితే మీరు దాన్ని అమలు చేయాలి. ఒక ఆమోదం పొందనే ఒక విషయాన్ని ఈ ప్రక్రియను చేయించినటువంటి వాళ్ళకి ఒక చెంపపెట్టుగా చేసి రేపు రానున్న 21వ తారీఖు చేసే భారత్ బంద్ని ఎంతో విజయవంతంగా చేసి ఈ కార్యక్రమాన్ని జేఏసీ ద్వారా tenali నుంచి మేము వివిధ కార్యక్రమాల రూపంలో దీనిని పోరాటానికి ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.